మేడం, ముందుగా కవిత గారి రాజీనామాను ఎలా చూస్తారు?
ముందరగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మహిళలకు నేను తెలంగాణ జాగృతి గ్రేటర్ హైదరాబాద్ మహిళా కన్వీనర్ని. నా పేరు సుచిత్ర. ఒక మహిళ పట్ల బీఆర్ఎస్ పార్టీ చేసిన సస్పెన్షన్ అనేది నిజంగా ఒక మహిళగా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తనకున్న టాలెంట్కి తను ఎంతో ఉన్నతమైన జాబ్ చేసుకుంటూ ఒక లగ్జరీ లైఫ్ ఉన్న తను అదంతా వదులుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో, ఉద్యమంలో తనకంటూ ఒక పాత్ర ఉండాలి అన్న ఉద్దేశంతో వచ్చి ఇక్కడ ఉద్యమం చేసిన విషయం మన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ తను ఒక గర్భిణి అన్న విషయం కూడా మరిచి తెలంగాణ రాష్ట్ర సాధనలో తనకంటూ తను చేసిన కృషిని మర్చిపోయి ఇప్పుడు గద్దెకెక్కిన తర్వాత, ఇప్పుడు రాష్ట్ర సాధన అయిన తర్వాత ఇప్పుడు తనని సస్పెన్షన్ అనేది నిజంగా మహిళలకు మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎక్కడైనా ఏ స్థాయిలో ఉన్న మహిళలకు అనేది ఈ కించపరచడము, అన్నగపరచడము అనేది తప్పని విషయం అయిపోయింది. ఎందుకంటే సాటి మహిళలు ఇప్పుడు మామూలు కుటుంబాలలో జరుగుతున్న ఒక అర్థం ఉంది, ఇంతటి ఉన్నత స్థాయిలో ఉన్నాక కూడా అలాంటి ఒక మహిళ అన్న విషయం తప్ప అక్కడ వేరేది ఏది కనిపించట్లేదు. ఎందుకంటే ఆమె ఒక ఆల్రెడీ రెడీ ఉన్న సీటు కోసం రాలేదు, రెడీగా అంత ఏర్పరిచిన తర్వాత రాలేదు. తన సత్తా ఏంటి చాటి తనకున్నంత బలం చూపించి ప్రతి ఒక్క మహిళను ఉద్యమంలో పార్టిసిపేట్ చేపించి తనకున్నంత తనకు ఎంత శక్తి ఉందో అంత మొదలుపెట్టింది. అలాంటి మహిళ పట్ల ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఒక సాటి మహిళగా, అంటే ఒక మామూలు మహిళగా మా పరిస్థితి ఏంది అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అంత ఉద్యమంలో చేసిన మహిళకే ఇలాంటి పరిస్థితి అంటే మరి మామూలు కార్యకర్తల పరిస్థితి ఏంటి? రేపు వీళ్ళు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనుకుంటున్నారు? అంటే ఇప్పుడు ప్రతి ఒక్క మహిళ ఆలోచించాల్సిన విషయం ఇది. మహిళలను ఎక్కడైనా అనగదొక్కడమేనా? వాళ్ళకున్న కెపాసిటీ ఏంది గమనించరా? వాళ్ళకున్న కేపబుల్ ఏంటి? ఆమె ఏంది? ఆమె ఒక అధినేత్రి. ఆమెను చూసి ఎంతో మంది మహిళలు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిండ్రు. బతుకమ్మ ఆడడానికే సిగ్గుపడ్డ మహిళలు అలాంటిది నేషనలైజ్ లెవెల్గా బతుకమ్మను ఆడించింది. మన తెలంగాణలో ఆడితే చాలు అనుకున్నాము, అలాంటిది వరల్డ్ వైడ్గా బతుకమ్మను ఆడించింది. అంతటి కేపబుల్ ఉన్న మనిషిని మీరు ఈ విధంగా చూస్తే మరి మామూలు కార్యకర్తల విషయం ఏమిటి? వాళ్ళని మీరు ఏ విధంగా రీల్ చేస్తారు?
అయితే హరీష్ రావు గారి నుంచి కేసీఆర్ గారి కుటుంబానికి ప్రమాదం పొంచి ఉందని మేడం గారు కామెంట్స్ చేశారు. కేటీఆర్ గారు కూడా ప్రమాదం ఉందని ఎలా చూస్తారు?
అది ఎందుకంటే ఎంతో దగ్గరగా ఉంటే తప్ప ఇలాంటి విషయాలు బయటికి పెట్టరు. తను ఎంతో దగ్గరగా ఉండి ఎన్ని చూస్తే ఆ విషయం బయటకు వచ్చింది అనేది మనం గమనించాలి. ఎందుకంటే మనం ఎంతసేపు వాళ్ళని ఒక కుటుంబంలోకనే చూసినాం, ఆ కుటుంబ అంతర్గత కలహాలు ఏంటి ఏంది అనేది వాళ్ళకు దగ్గరలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు ఆ విషయం బయట పెట్టింది అంటే ఎంత ఆలోచించిండొచ్చు. తనని వ్యక్తిగతంగా ఎంత ఇబ్బంది పెట్టినా ఏనాడు కూడా తను బ్లాస్ట్ అవ్వలేదు, ఏ ఒక్కరి పేరు కూడా బయట పెట్టలేదు. అలాంటిది ఈ రోజు బయట పెట్టిందంటే ఎవరైతే మన జాతిపితగా భావిస్తున్నామో తనకే సిబిఐ నోటీసులు, సిబిఐ ఎంక్వైరీకి పిలిచిన తర్వాత మీరంతా ఉండి ఏం చేస్తున్నారు? ఒక తండ్రికి వచ్చిన ఆ నోటీస్కి బాధపడి ఒక కూతురుగా ఆమె స్పందించింది. ఆ కూతురిగా స్పందించి తన తండ్రికి ముప్పు ఉంది, ఫలానా వ్యక్తితో ఉంది అని చెప్పింది అంటే దాంట్లో ఎంతో కొంత నిజం ఉండక తప్పదు. కాబట్టి మేము కూడా దాన్ని బలంగానే ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాం.
కేసీఆర్ గారు ఈ విషయం గురించి పునరాలోచించాలని కోరుకుంటున్నారు.
మేము కోరుకునేది అయితే అదే. ఎందుకంటే ఇది ఆయనకు సంబంధించిన విషయం అయితే కాదని మేము అనుకుంటున్నాం. ఆయన ఆలోచన పరంగా ఇట్లా ఉండదు. ఎందుకంటే BRS party తెలంగాణ జాగృతి రెండు కళ్ళు ఎవరికి, కేసీఆర్ గారికి. తన కంటిని తన వేలుతో పోల్చుకుంటారని మాత్రం మేము అనుకుంటలేము. ఇది చుట్టూ ఉన్న దయాలు చేసిన పనే కానీ మా అధినేత చేసిన పని మాత్రం కాదని మేము నమ్ముకుంటున్నాం.
Thank you.
Thank you.